హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ప్రజెంట్ నేను బెంగళూరు ఎస్టీస్లో ఉన్నాను అనమాట. ఇక్కడ మా బ్యారక్ ఉంది. బ్యారక్ ముందులో వరండాలో ఒక కుక్క ఎప్పుడు చూసినా అక్కడే పండుకో ఉంటుంది అనమాట. అది ఆరు కుక్క అనమాట. అది చాలా డ్యూటీ చేస్తా అనుకోవాలా మా బ్యారక్ మొత్తానికి. అయితే నేను ఇంటికాంచి చేపలు తీసుకొచ్చిన అనమాట, ఫ్రై చేసి మా మిస్సెస్ నాకు ఇచ్చింది అనమాట చేపలు. అది ఎలాగ మా కుక్కకి వేద్దామని చూస్తున్నా. ఇక రెండు పీసులు తీసుకున్నా, చూద్దాం అది తింటుందా, సంతోష సంతోషిస్తుంది అనమాట. తిని అది ఎంతగా సంతోషిస్తుందో చూద్దాం. ఎందుకంటే ఎప్పుడు ఇక్కడ ఉంటుంది కాబట్టి దానికోసం ఈ ఈ గిఫ్ట్ చిన్న గిఫ్ట్ అనుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మీ మీలో ఎంతమంది మీ డాగ్స్కి చేపలు వేసారు అనేసి కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మీకు చూపిస్తాను మీకు. ఓకే మరి వేసాను అనమాట, చూడండి. తినేస్తుంది. డాగ్ ఎలా ఉంది? టేస్ట్ ఎలా ఉంది? బాగుందా? నచ్చిందా నీకు? సరే లాగించేసేయి. సరే సరే మరి లాస్ట్ చేస్తున్నావు. ఓకే ఓకే, లాగిస్తే చేస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు ఇలా జరిగిందనమాట. ఓకే, నా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకుండా. ఓకే మరి మళ్ళీ కలుసుకుందాం. బాయ్ మరి.